ప్రస్తుతం మనతో మాట్లాడడానికి ఆళ్ళ రామకృష్ణ ఉన్నారు. అంత మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, ప్రధానంగా మీరు పార్టీని వీడి మళ్ళీ జాయిన్ కారణం ఏంటి?
ఏంటమ్మా వినపడలా వినపడలా
సార్, పార్టీని వీడి మళ్ళీ మళ్ళీ అధికార పార్టీలో మళ్ళీ జాయిన్ అవడం పట్ల ఎలా చూడొచ్చు
అంటే S C S T B C S C S T B C మైనార్టీలకు సంబంధించి పేద పేదవాడికి జగన్మోహన్ రెడ్డి గారు అండగా నిలబడబోతా ఉన్నాడు కాబట్టి దానికి అండగా నేను నిలబడాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం.
సార్? ఇప్పుడు సీఎంను కలిసారు, ఏం సార్, ఏం ఏమేమి చర్చలు జరిగింది
జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారికి నేను ఒకటే చెప్పుకున్నాను, అన్నా మీరు ఎవరికైనా సరే సీటు ఇచ్చుకోండి, మంగళగిరి సీటు కానివ్వండి లేదా జిల్లాలో ఏది చేసినా కూడా మీరు పేదవాడికి మంచి జరగడానికి తీసుకునే ప్రతి నిర్ణయానికి నేను అండగా ఉంటానని చెప్పి తెలియజేయడం జరిగిందండి. మంగళగిరిలో తిరిగి మూడవసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాని గెలిపించడానికి నేను పనిచేస్తాను.
సార్? ఇప్పుడు మంగళగిరిలో టీడీపీ జెండా ఎగరవేస్తామంటూ కూడా చెప్పుకొస్తాను ప్రధానంగా మీరేం?
ఏమంటే వాళ్ళు ఒట్టి మాటల వరకే పరిమితం అయ్యేటటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ఒకసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేతిలో ఓడిపోయినటువంటి లోకేష్ గారికి రెండవసారి కూడా భంగం తప్పదు అని చెప్పి నేను భావిస్తాను.
రైట్, ఆర్కే గారు చెప్తున్న మాటలు మాత్రం మనం విన్నట్టు తెలుస్తుంది. అక్కడైతే ప్రధానంగా చూస్తున్నట్టే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా సముచిత స్థానం అయితే ఇక్కడైతే అధికార పార్టీకి అయితే చాలా కూడా సేవలు చేశారని చెప్పుకొస్తున్నారు. ఇక్కడ కొన్ని కొన్ని కారణాల వల్ల అయితే అనివార్య కారణాలు అయితే పార్టీని వీడాల్సి వస్తుంది. అది కూడా జగన్మోహన్ రెడ్డి ఎక్కడ కూడా విమర్శించలేదంటూ కూడా తెలుస్తుంది. ఇక్కడ ప్రధానంగా అక్కడ నియోజకవర్గ పరిస్థితుల మీదే కాస్త విమర్శతో బయటికి వెళ్ళినట్టు తెలుస్తుంది. ఏదేమైనా సరే ఈసారి రెండు వేల ఇరవై నాలుగు జరగబోయే ఎన్నికలకు సంబంధించి ఇక్కడ పూర్తి స్థాయిలో ఇక్కడ అధికార పార్టీ కొన్ని బాధ్యతలు అయితే అప్పగిస్తున్నట్టు తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే కొన్ని చర్చలు అయితే జరిగింది. జగన్మోహన్ రెడ్డి కూడా ఇక్కడ కలవడం అయితే జరిగిందని చెప్తున్నారు. ఏదేమైనా సరే సీటు అనేది ఎవరికి ఇచ్చినా సరే ఇక్కడ మంగళగిరిలో మాత్రం వైసీపీ జెండా ఎగురవేసే విధంగా ఇక్కడ కొన్ని బాధ్యతలు అప్పగించినట్టు చెప్తున్నారు. ఆ విధంగానే అడుగులు వేస్తూ ఉంటూ కూడా మరి ఆర్కే గారు చెప్తున్నారు. ఇంకా ఇంకా టీడీపీ కావచ్చు, ఇంకా ఎవరైనా సరే అక్కడ ప్రత్యర్థి ఎవరున్నా సరే ఇక్కడ ఇక్కడ మాత్రం సీఎం జగన్మోహన్ రెడ్డికి ఒక గిఫ్ట్గా ఎక్కడైతే అధికారం ఇక్కడ మంగళగిరిలో గెలిచే విధంగా వైసీపీ గెలిచే విధంగా తన సాయశక్తులా కృషి చేస్తూ ఉంటూ కూడా చెప్పుకొస్తున్నట్టు తెలుస్తుంది. ఇంకా ఈ యొక్క మంగళగిరి రాజకీయాలు చూసుకున్నట్లయితే భవిష్యత్తులో చూసుకున్నట్లయితే ఎటువంటి కార్యాచరణ రూపొందుతుంది, ఎవరికి టికెట్ ఇస్తారు, ఎవరికి ఇవ్వరు, ఏంటి ఇవన్నీ కూడా తెలియాల్సి ఉంది. దీని నేపథ్యంలోనే ఇంకా ఎటువంటి పరిణామాలు చెందుతాయో కూడా తెలియాల్సింది అయితే స్పష్టమవుతుంది. కెమెరా పర్సన్ ఫణితో ప్రవీణ్, dial news, విజయవాడ.